హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా, హెల్తీగా, తక్కువ ఆయిల్తోనే రుచికరమైన బోండాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. అందరూ బోండాలు మైదా పిండితో తయారు చేసుకుంటారు కదా, నేను ఈరోజు ఈ వీడియోలో మిగిలిపోయిన ఇడ్లీ రవ్వతో ఏ విధంగా బోండాలు తయారు చేసుకోవాలో షేర్ చేస్తాను. చూసారు కదా, పైన క్రిస్పీగా, లోపల స్పంజీగా, ఆయిల్ అనేది లేకుండా చాలా చక్కగా ఉంటాయండి ఈ బోండాలు. రుచికి చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇందుకోసం మిగిలిపోయిన ఇడ్లీ రవ్వను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి మైదా, ఇడ్లీ రవ్వ అనేది మనం కలిపెట్టుకున్న ఇడ్లీ బ్యాటరీ అనేది కాస్త లూజ్గా ఉంటుంది కదండి. ఇప్పుడు మనం మైదా వేయడం వల్ల బోండాలకి చక్కగా వేసుకునేకి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మైదా పిండి వేస్తూ మనము ఇడ్లీ రవ్వను కలుపుకోవాలి. అదేవిధంగా కాస్త గట్టిగా అయితే పెరుగును వేస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇడ్లీ బ్యాటరీని ఈ విధంగా బీట్ చేస్తూ కలుపుకోవడం వల్ల మనం చేసే బోండాలు అనేటివి చాలా చక్కగా పొంగి మంచి స్ట్రెచ్చర్ ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా మనం ఈ పిండిని ఎంత బాగా తడుపుకుంటే బోండాలు అనేటివి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. అలా కలిపి పెట్టి ఒక అర్ధగంట పాటు పక్కకు ఉంచాలి. నెక్స్ట్ మనము హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులోకి సాల్ట్, అలాగే కాస్త వంట సోడా. వంట సోడా అనేది ఆప్షన్ అండి. వీటన్నిటిని వేసి మరొకసారి ఇడ్లీ బ్యాటరీని బాగా కలుపుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి, బరకగా దంచుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, వీటన్నిటిని వేసుకొని బోండాలు చేసుకోవడం వల్ల బోండాలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు చూసారు కదా, వీటన్నిటిని వేసి మరొకసారి పిండిని చక్కగా కలుపుకోవాలి. మైసూర్ బోండాలు ప్లెయిన్గా చేసుకుంటాం కదండి, ఉత్త మైదా పిండితో. అలా కాకుండా ఇలా మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటరీతో బోండాలు తయారు చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచివి. చూసారు కదా, ఈ విధంగా అవన్నీ వేసి చక్కగా కలుపుకోవాలి.
నెక్స్ట్ గ్యాస్ పై కడాయిలు పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసి హీట్ ఎక్కాక ఇప్పుడు మనము బోండాలు వేసుకోవాలి. పిండి అనేది ఇడ్లీ బ్యాటరీని మనము బోండాల పిండిని పర్ఫెక్ట్గా తడిపి పెట్టుకుంటే మనకి బోండాలు అనేటివి ఆయిల్ అనేది పట్టుకోకుండా చక్కగా వస్తాయి. చూసారు కదా, ఎక్కువ పిండి వేయకూడదండి బోండాలుగా, కొద్ది కొద్దిగా పిండిని పట్టుకొని మనము వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. ఆ బోండాలు అనేటివి చక్కగా పొంగుతాయి, ఆయిల్ అనేటివి పట్టుకోవండి, చాలా మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు కదుపుతూ బోండాలను వేయించుకోండి. ఈ విధంగా మిగిలిపోయిన ఇడ్లీ బ్యాటరీతో బోండాలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. కొద్ది పిండితోనే మనము చాలా బోండాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను కొద్ది కొద్దిగానే పిండి వదులుతున్నానండి ఆయిల్లోకి. అవి చాలా చక్కగా పొంగి మన బోండాల సైజు పెద్దగా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం పిండిని బోండాలుగా ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులో మనము కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి పేస్టు, ఆనియన్, చిన్న కట్ చేసిన ఆనియన్ ముక్కలు ఇవన్నీ వేసి చేసుకున్నాం కదా. ఈ బోండాలు అనేటివి చాలా బాగుంటాయి. పైకి క్రిస్పీగా, లోపల స్పంజీగా. చూసారు కదా, ఆయిల్ అనేది లేకుండా చాలా హెల్తీగా బాగుంటాయండి. హెల్తీగా టేస్టీగా మీరు కూడా ఇలాంటి బోండాలు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి వెల్లుల్లి కారం పొడి అయినా అలాగే బుడ్డల చట్నీ అయినా చాలా బాగుంటుందండి కాంబినేషన్గా. ఇలాంటి చక్కటి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, బోండాలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చాయి. ఆయిల్ అనేది లేకుండా లోపల గుల్లగుల్లగా చక్కగా ఉన్నాయండి. Thanks for watching.